ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఇవాళ చాలా గొప్ప ప్రసంగాలు మనం ఎప్పటి నుంచో పరంపరగా వింటూ ఉన్నాము. ఆ పరంపరలో భాగంగా అచలానికి సంబంధించి, achalam అంటే అది చాలా అద్భుతమైనటువంటి మహా గొప్ప సాంప్రదాయం. మనకి బృహద్వాసిష్టం అనేటువంటి గ్రంథం ఉన్నది. వారి అచల సాంప్రదాయ ముఖ్యుల్ని కూడా మనం ఇక్కడ ఈ ఈ దీంట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు ఉపనిషత్తులో ఒక మాట ఉన్నది, తదే జతి తన్నే జతి తద్దూరే తద్వంతికే అని బ్రహ్మాన్ని గురించి, ఆత్మని గురించి ఉపనిషత్తు అదే మాట్లాడుతుంది. లేదా మొత్తం మనకు కనిపించేటువంటి విశ్వానికి ఏదైతే ఆధారభూతమై ఉన్నదో అటువంటి అక్షర తత్వాన్ని గురించి మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు ఈ మాటలు చెప్పింది, ఆశ్చర్యమైన మాటలు. ఏమనంటే, ఇది ఈశావాస్య ఉపనిషత్తులో శ్లోకం. మొట్టమొదటి శ్లోకం ఈశావాస్యం ఇదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని. నేను ఈ శ్లోకాన్ని గురించి ఈశము సమస్తము నిండి ఉన్నది, మనం అంతా ఈశ్వరమయమే అని ఆ శ్లోకం చెప్తుందంటే దీన్ని తప్పు అర్థం చెప్తున్నారని ఎవరో నాతో విజ్ఞులే అన్నారు. మీరు చెప్పే అర్థం తప్పండి అని నాతో అనలేదు, కానీ వేరే వారితో అన్నారు. వారు వచ్చి నాకు చెప్పారు ఏమిటంటే, ఆవాస్యం అంటే ఆవరించబడి ఉన్నది, అంటే మీ చుట్టూ కూడా ఉన్నది, మీరు అక్కడే ఉన్నారు, మీ చుట్టూ ఆవరించబడి, అంతే అర్థం, ఇంకేం లేదు. కానీ దాని అర్థం అది కాదు. సాంబార్లో ఏది బంగాళదుంప ముక్కలను లేకపోతే ఉల్లిపాయలు ఉన్నట్టుగా మన చుట్టూ ఈశం ఆవరించబడింది, మనం వేరేగా ఉన్నామని అర్థం కానే కాదు. ఈ అర్థం ఎక్కడ తీస్తారనే భయానికే ఈ రెండో శ్లోకం చెప్పారు. ఏమిటంటే తదే జతి తన్నై జతి, అది చలిస్తుంది, అది చలించదు. తద్దూరే తద్వంతికే, దూరంగా ఉన్నది దగ్గరగా ఉన్నది. తద్ అంతరస్య సర్వస్య, అది మొత్తం లోపలంతా అదే ఉన్నది. తద్ సర్వస్యాస్య బాహ్యత, అది లోపల ఉండి కూడా బయట మొత్తం అదే ఉన్నది. ఉపనిషత్తు ఏమని చెప్తుందంటే తదే జతి తన్నై జతి, అది చలిస్తుంది, అది చలించదు. తద్దూరే తద్వంతికే, దూరంగా ఉన్నది దగ్గరగా ఉన్నది. తదు అంతరస్య సర్వస్య, అది మొత్తం లోపలంతా అదే ఉన్నది. తదు సర్వస్యాస్య బాహ్యత, లోపల ఉండి కూడా బయట మొత్తం అదే ఉన్నది అని. ఒక వస్తువు లోపల బయట కూడా ఉంది అంటే అర్థం ఏమిటంటే మొత్తం అంతా అదే అని. ఇది ఉపనిషత్తు యొక్క టెక్నిక్, ఇది చెప్పేటువంటి విధానం ఇది. అయితే ఇక్కడ ఈ మాటలు ఇక్కడ నేను ఎందుకు తలుచుకుంటానంటే, అచలము అంటే అంటే శివరామ దీక్షితుల వారు ప్రబోధించినటువంటి అచలతత్వాన్ని చెప్పడానికి నేను zero point zero zero one percent కూడా సరిపడిన వ్యక్తిని గాను. ఇక్కడ కేవలం కొంత నా అజ్ఞానమే బయటపడుతుందనేమో. నేనేం చెప్తున్నానంటే అది చలిస్తుంది, అది చలించదు అనే మాట ఉపనిషత్తులో వచ్చింది. అచలం అంటే చలించదు అని. ఈ ఒక వస్తువు చలించడం చలించకపోవడం రెంట్లో ఏదో ఒకటే నిజం కావాలి. మీరు కనుక చూస్తే సైన్స్లో మనకి the moment లేకపోతే ఒక చలనం, ఒక కదలిక జరగాలంటే ఒక వస్తువు, ఒక సత్తా అది ఒక చోట ఎక్కడైతే ఉన్నదో అక్కడి నుంచి అది లేని వేరే చోటుకు వెళితే దాన్ని చలనం అంటాం మనం కదా. నా చెయ్యి కదిలింది అంటే ఇక్కడ ఉండి ఇక్కడ కదిలింది అంటే అంతకుముందు ఇక్కడ లేదు అని, ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది అని. ఇప్పుడు అది చలిస్తుంది అని ఉపనిషత్తు చెప్పి తర్వాత ప్రకటన అది చలించదు అని కూడా చేసింది. ఇప్పుడు ఏమిటంటే ఒక వస్తువు చలించాలి అంటే అది లేని ప్రదేశం అంటూ ఉండాలి ఒకటి. అందుచేత అది లేని బ్రహ్మం లేనటువంటి ప్రదేశం, బ్రహ్మం అనండి, ఆత్మ అనండి, ఈశం అనండి, తత్ అనండి, ఏదైనా పేరు. ఉపనిషత్తుకి పేర్ల మీద ఇంట్రెస్ట్ లేదు, ఫిలాసఫీ మీద తత్వం మీద ఇంట్రెస్ట్ ఉంది. అది లేని ప్లేస్ లేదు కాబట్టి దాన్ని చలించడం సాధ్యం కాదు అని నేను అనుకుంటున్నాను. అందువల్ల ఇది అచలము అనేటువంటి నిర్ధారణ మీరు చేయగలిగారు. వాస్తవంగా ఈ తదే జతి తన్నై జతి అనేటువంటి దాంట్లో అది చలించదు అనేటువంటి అర్థమే వాస్తవమైన అర్థం. దీన్ని ఎక్కడో పుస్తకాల్లో ఎక్కడో ఎవరికి అర్థం కానిటువంటి సూక్ష్మమైనటువంటి పద్ధతిలో ఇట్లా ఎవరికి అర్థం కాని కానటువంటి మార్మికమైనటువంటి భాషలో ఉన్నటువంటి విషయాల్ని విశాల జనబాహుళ్యానికి అందేది ఎలాగా అనేది ఆలోచించి ఈరోజు ఆ యొక్క ఉపనిషత్ సారాన్ని శివరామ దీక్షితుల వారి యొక్క అచల సాంప్రదాయం ఏమీ తెలియని పామర జనానికి కంప్లీట్గా జనబా మా లాంటి వారందరి దగ్గరికి కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలా చే చేయటంలో ఓ గొప్ప అపూర్వమైనటువంటి సాంప్రదాయం. పైగా ఇదేమిటంటే సమానత్వాన్ని నెలకొన్నటువంటి సాంప్రదాయం, నెలకొల్పినటువంటి సాంప్రదాయం.
అచల సంప్రదాయంలో ఎటువంటి కుల భావన లేదు, హెచ్చు తగ్గులు లేవు. ఏదైతే మన సంప్రదాయంలో చాలా కాలం నుంచి వస్తున్న దరిద్రాలు ఉన్నాయో వీటన్నింటినీ పక్కన పెట్టేశారు వాళ్ళు. పెట్టేసి కేవలం తత్వానికే గొప్ప పెద్దపీట వేశారు. ఇది ఒక మహత్తరమైన మహోన్నతమైన సాంప్రదాయం. మనకు తెలిసి నారాయణమ్మ గారు ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఆవిడని spiritual సూపర్ స్టార్ అంటాను నేను. ఎందుకంటే ఆధ్యా ఎందుకంటే ఆవిడ చెప్తే లక్షల మంది వింటారు. అందుచేత అమ్మకి నేను ఏం చెప్పానంటే, ఈ విద్వేషం అసమానత్వాలకు సంబంధించిన సబ్జెక్టు మీరే ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, మీ మీద బాధ్యత ఉన్నది, తత్వంలో అది ఉన్నది, మన తత్వంలో అది ఉన్నది, మన సంప్రదాయంలో ఉన్నది, దాన్ని పది మందికి మీరు చెప్తే అది కోట్ల మందికి రీచ్ అవుతుంది అని వారికి నేను చెప్ చెప్తూ ఉంటాను. అందుకని ఇవాళ ఆవిడ ప్రారంభించినటువంటి గొప్ప ప్రసంగాల పరం పరంపర ఇది. ఈ పరంపరలో ఇవాళ అచల తత్వాన్ని విడమరచి మనకు చాలా స్పష్టంగా చెప్పినటువంటి గొప్ప తాత్వికులు గురువు గారు ఇక్కడికి వచ్చారు. వారికి చాలా సంతోషిస్తూ ఉపనిషత్తు ఏమని చెప్తుందంటే దేవుడి గురించి, యో దేవో అగ్నౌ, ఏ దేవుడైతే అగ్ని యందు ఉన్నాడో, యో అప్సుహు నీళ్ల యందు కూడా ఉన్నాడో, యో విశ్వ భువనాన్ని మావివేశ, విశ్వం ఈ భువనాన్ని కూడా ఎవరైతే మొత్తం అన్నిట్లో ప్రవేశించి లేదా వాటి అంతా నిండి ఉన్నాడో, ఇయ ఓషధిషు యో వనస్పతిషు, ఔషధముల యందు వనస్పతుల యందు కూడా ఎవరు ఉన్నారు, తస్మై దేవాయ నమో నమః. దే ఆ దయ ఆ తత్వానికి ఆ దైవానికి మరల మరల నమస్కరిస్తున్నాడని ఉపనిషత్తు ఋషి చెప్తా ఉన్నాడు. ఇవాళ గురువు రూపంలో మనం చేసేటువంటి వందనాలన్నీ కూడా అటువంటి తత్వానికే అనే అభిప్రాయం అచలంలో ఉన్నదని నాకు నేను చదువుకున్న కొంచానికి ఆ గ్రంథంలో నాకు అర్థమైనది. గురు పూజకి దాన్ని మీరు వేరే అర్థం తీయకూడదు అనేది కూడా ఇక్కడ ఉన్న మిత్రులకు చెప్తూ ఉన్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.